సార్ కలమునేరులో ప్రభుత్వ స్థలాలంతా ఖర్చా పెట్టారు చాలామంది ప్రభుత్వంలో చాలా భూములు ఇది చేసి స్కూల్ స్థలాల నుంచి అన్నింటినీ కూడా ఆక్యుపై చేసి చేశారు అక్రమం లేవట్లు కూడా ఇందులో ఉన్నాయి వీటన్నింటిపైన మీరు చర్యలు తీసుకోవాలనేసి కోరుతున్నాం సార్ సమానించి కొని ఇచ్చాము దీని వస్తాలను కూడా మీరు గుర్తించి ప్రజలు న్యాయం లేదని నాకు కప్పుణ్ణి అందరికీ నమస్కారం ఏదైతే మనకు పలమేరు పట్టణంలో కొంచెం ఇప్పుడు కొన్ని ఫిర్యాదులు అయితే ఇప్పుడే ఇవ్వడం జరిగింది నేను తోచేస్తాను అందరికీ ఈ ఫిర్యాదు మేరకు కాకుండా ప్రభుత్వం కూడా దీంట్లో స్పష్టంగా ఎప్పుడైనా ఆక్రమణల పైన చర్యలు తీసుకోవడానికి ఇప్పుడు కూడా ముందుంటుంది అక్రమేట్లో ఇంతకుముందే గతంలోనే మనం బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది వాళ్ళందరినీ కూడా ఎటువంటి కన్స్ట్రక్షన్ లేకుండా స్టాప్ చేసినాం రెగ్యులరైజేషన్ కూడా ఈరోజు లాస్ట్ డేట్ అవకాశం కూడా ఈరోజు ప్రజలు ఉపయోగించుకునే వారు తెలుసుకోవచ్చు సాయంత్రం లోపల అప్లై చేసుకుంటే సార్ ఎవరైనా చేసుకున్నారు సార్ కొంతమంది ఇండిజువల్ ప్లాక్స్ చేసుకునేట్టుంది డీటెయిల్స్ కావాలి అలాగే ఎవరు కూడా మన పట్టణంలో ఎందుకంటే రాబోయే కాలంలో మన రోడ్లు అనేటి జనసాద పెరుగుతుంది ఇప్పటికే ట్రాఫిక్ సమస్య పెరిగిపోయింది ప్రజలందరూ అర్థం చేసుకొని ఎవరైతే ఈ దారులు ఉండరు వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా తొలగిస్తే బాగుంటుంది సార్ మన ఎమ్మెల్యే గారు కాలేజ్ విజయనగర్ దగ్గర ఆక్రమణ అది అక్రమ స్థలము ఆక్రమణ చేసుకుంటున్నారు అనేసి అక్కడ వచ్చి మొన్న నిరసన వ్యక్తం చేశారు అది నిజంగానే ఆ అక్రమ స్థలమా దాని కింద పైప్ లైన్ ఉందా దాని గురించి మీరు అప్రూవల్ ఇచ్చారా ఏం దాని స్టేటస్ ఏమి తప్పి కూడా చూస్తున్నాము అది జరిగిన తర్వాత డిఫారం అయితే రెండు వేల ఏడులో ఇచ్చినట్టుంది కాకపోతే దాని పూర్తి స్థాయిలో ఎంఆర్ఓ గారి నుంచి ఒక లెటర్ పెట్టడం జరిగింది దాని యొక్క కన్ఫర్మేషన్ తీసుకుంటాము అలాగే ప్లాన్ అప్రూవల్ కూడా రెండు వేల పద్దెనిమిదిలో చేసినారు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తీసుకునేదాన్ని కూడా వెరిఫై చేస్తున్నాము అలాగే రిజిస్ట్రేషన్ కూడా జరిగింది రిజిస్ట్రేషన్ కూడా మనం రిజిస్టార్ నుంచి కూడా తీసుకుంటున్నాము ఆ డీటెయిల్స్ అన్ని వచ్చిన తర్వాత మనం ఏదైనా తదుపరి చర్యలు తీసుకునేది అనుకుంటుంది సార్ పైప్ లైన్ అనేది ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు గారు ప్రస్తుత రన్నింగ్ పైప్ లైన్ ఏమీ లేదు ఎప్పుడో పది నెలకైనా ఏమన్నా అన్యూజ్డ్ పైప్ ఉంటే తెలియదు అది కూడా మనకు ఎందుకంటే ప్రజెంట్ మనం కాలోపల్లి నుంచి వచ్చేటువంటి పైస్ కూడా అంతా కూడా రోడ్కి అవసరం ఉంది డిస్ట్రిబ్యూషన్ లైన్ కూడా మన స్కూల్ కాంపౌండ్ దగ్గర ఉంది మా ఇంజనీరింగ్ సిబ్బంది కూడా విచారించిన దాంట్లో లేఅవుట్ కూడా మార్కింగ్ కూడా తయారు చేసి ఇచ్చినారు ప్లాన్ కూడా ప్రజెంట్ రన్నింగ్ పైప్ అయితే ఎక్కడ లేవు సార్ మీ రికార్డు ప్రకారం వాళ్ళు ఆధీనం అంటే మనకు రెండు వేల పద్దెనిమిదిలో ప్లాన్ అప్రూవల్ తీసుకున్నారు మనకు వాళ్ళు ట్యాక్స్ కూడా రెండు వేల పదిహేడు నుంచి కట్టినారు కాకపోతే కాగా కోర్టు కూడా దానికి డైరెక్షన్ ఇంతకుముందు ఇచ్చింది రెండు వేల ఇరవై రెండులో ఇచ్చింది ఫర్దర్ ఆయన ఏం చేయొద్దని ఇచ్చినది దానిపైన ఫర్దర్ యాక్షన్ కోసం ఏం లేదని చెప్పడం జరిగింది తదుపరి చర్యలన్నీ కూడా ఇప్పుడు మనం ఏమేమి ఉండే అని తీసుకుంటాం ఇప్పుడు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినారు వాళ్ళని కూడా మేము కూడా పరిశీలన తీసుకుంటాము దీనికి సంబంధించిన ఆర్డీఓ గారు కలెక్టర్ గారు దానిపైన ఆల్రెడీ వాళ్ళ డిస్కషన్లో ఉంది కాబట్టి రెవెన్యూ గవర్నమెంట్ ల్యాండ్ అంటే వాళ్ళే చూస్తారు మన మున్సిపల్ ల్యాండ్ మంది ఏమున్నాయి ఆ ప్లాన్ అప్రూవల్ సంబంధించింది దానికి సంబంధించినటువంటి ట్యాక్స్ గురించి మనం మాట్లాడతాము తెలియదు రెవెన్యూ వాళ్ళు డిసైడ్ చేయాల్సి ఉంటుంది అది సర్వే కూడా చేయాల్సి ఉంటుంది ఆయన కూడా రిపోర్ట్ అడిగినాం ఆయన అడిగిన తర్వాత దానిపైన ఏమో చూసుకొని పెద్ద లక్షలకు వాళ్ళు రెవెన్యూ వాళ్ళు ఏం తీసుకోవాలి మనం ఏం తీసుకోవాలని దానిపైన తప్పకుండా చేయవచ్చు